హాయ్ అందరికీ, welcome back to latest updates. ప్రతిరోజు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ని మీరు ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. మన ఛానల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాల యొక్క సమగ్ర సమాచారం అయితే ఎప్పటికప్పుడు అందించడం జరుగుతుందండి. మీరు ఈ విషయాలను ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకుంటే కనుక నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇక ఇవాళ వీడియో ఏంటంటే అండి, కొత్త పెన్షన్లకి కావాల్సిన అర్హతలు, కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి అమలు చేస్తారు అనే విషయం పైన తెలుసుకుందాము. కొత్త పెన్షన్ల కోసం రాష్ట్ర వ్యాప్తంగా అయితే ముహూర్తం అయితే ఖరారు చేయడం కూడా జరిగిందనమాట. మరి కొత్త పెన్షన్లు ఎప్పుడు వస్తాయి, మరి ఏ ఏ నెల నుంచి ఇస్తారు, డిసెంబర్ 1 నుంచి ఇస్తారా లేదా అన్న విషయాల్ని వీడియోలో డీటెయిల్గా మాట్లాడుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో ఏంటంటే ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుందనమాట. ఎంతో కాలంగా కొత్త పెన్షన్ల కోసం వేచి చూస్తున్న వారికి గుడ్ న్యూస్ అయితే చెప్పేసిందండి. కొత్త పెన్షన్లు మంజూరు చేయాలని చెప్పి కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకోసం ముహూర్తం కూడా ఖరారు చేసేసిందనమాట. కొత్త పెన్షన్లు మంజూరు చేయడంతో పాటు అర్హత లేకుండా ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో వారందరికీ కూడా కోత విధించేందుకు నిర్ణయం అయితే తీసుకుంది. ఈ మేరకు ప్రభుత్వ అధికారులు ఇచ్చిన ఆదేశాల మేరకు కసరత్తు కూడా కొనసాగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అనర్హతంగా పెన్షన్లు అనేవి తీసుకుంటున్నారో వారి పెన్షన్లు అనేవి కూడా రద్దయిపోతాయండి. దీనికి సంబంధించి వెరిఫికేషన్ అయితే జరుగుతుంది. ఎవరికైతే అర్హత లేకుండా పెన్షన్ తీసుకుంటున్నారో వారందరికీ కూడా కోత విధించడం జరుగుతుంది. దీంతోపాటు అర్హులుగా ఉండి ఎవరికైతే ఇంకా పెన్షన్ రాలేదో వారందరికీ కూడా పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటుగా 50 సంవత్సరాల పెన్షన్ కూడా అమలు చేయడం జరుగుతుందన్నమాట. ఏపీలో కొత్త పెన్షన్ల జారీకి రంగం అయితే సిద్ధమైపోయిందండి. వచ్చే నెల నుంచి కొత్త పెన్షన్ల కోసం దరఖాస్తులు స్వీకరించడంతో పాటుగా ప్రభుత్వం యొక్క మార్గదర్శకాలను కూడా సూచిస్తుందన్నమాట. తాజాగా ఏపీ ప్రభుత్వం అసెంబ్లీ వేదికగా కొత్త పెన్షన్ల జారీపైన ఒక ప్రకటన అయితే చేసింది. వచ్చే నెల నుంచి ఇందుకోసం దరఖాస్తు స్వీకరణ ప్రారంభం కానుంది. ఆన్లైన్ విధానంతో పాటుగా వార్డు, గ్రామ సచివాలయాల ద్వారా దరఖాస్తులు స్వీకరించాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. కొత్తగా ఎవరైతే పెన్షన్ అప్లై చేసుకోవాలనుకుంటున్నారో, కొత్తగా ఎవరికైతే పెన్షన్ కోసం అర్హత సాధించారో 50 సంవత్సరాల పెన్షన్ వాళ్ళు కూడా మీరు వెంటనే మరి ఆన్లైన్ విధానంతో పాటుగా గ్రామ లేకపోతే మీ యొక్క వార్డు సచివాలయాల్లో దరఖాస్తులు ఇస్తే కనుక వాళ్ళు దరఖాస్తులు తీసుకోవడం అనేది జరుగుతుందండి. ఇందుకు సంబంధించి వారి ఎంపిక సైతం గ్రామ సభల ద్వారా నిర్వహించాలని నిర్ణయం అయితే తీసుకున్నారన్నమాట. కొత్త దరఖాస్తుదారులకు అర్హతతో పాటుగా సమర్పించాల్సిన డాక్యుమెంట్ల పైన కూడా స్పష్టత అయితే ఇచ్చిందనమాట. ఏడాది కాలంగా రాష్ట్రంలో కొత్త పెన్షన్లు మంజూరు కాలేదు. గత ప్రభుత్వంలో కూడా చాలామంది పెన్షన్లకు అయితే అప్లై చేసుకున్నారు కానివ్వండి, ఇంతవరకు కొత్త పెన్షన్లు అయితే అమలు లేదు. పాత పెన్షన్లే ఇవ్వడం జరుగుతుంది. పాత పెన్షన్లకు కూడా చాలామందికి పెన్షన్ కూడా రద్దు అయిపోయిందండి. అలాంటి వారు కూడా మళ్ళీ తిరిగి కొత్తగా పెన్షన్ కోసం అప్లై చేసుకోవచ్చు అనమాట.
దాదాపుగా 2 లక్షలకు పైగా కొత్త పెన్షన్ల కోసం దరఖాస్తులు చేసుకున్నారు. అవన్నీ ఇప్పటికే పెండింగ్లో ఉన్నాయి. అదేవిధంగా గత ప్రభుత్వంలో పలువురు అనర్హులకు కూడా పెన్షన్ మంజూరు చేసినట్లు గుర్తించారటండి. సచివాలయ సిబ్బంది ద్వారా పెన్షన్ల పంపిణీ సమయంలో ఈ అంశం అయితే వెలుగులోకి రావడం అయితే జరిగింది. దీంతో కొత్తగా పెన్షన్లు మంజూరు సమయంలో పక్కాగా వ్యవహరించాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఎవరైతే కొత్త పెన్షన్లకు అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా అర్హత ఉంటేనే ఈ పెన్షన్ అనేది మంజూరు చేయాలని చెప్పి వారి డాక్యుమెంటేషన్స్ అన్నీ చాలా క్లియర్గా వెరిఫికేషన్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. డిసెంబర్లో దరఖాస్తుల స్వీకరణ, విచారణ, ఖరారు ప్రక్రియ పూర్తి చేయాలని చెప్పి ప్రభుత్వం భావిస్తోంది. మీకు ఈ డిసెంబర్లోనే దరఖాస్తులు అవి తీసుకుని మీ దరఖాస్తులు అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో, మీరు పెన్షన్కి ఎలిజిబిలిటీ అవుతారో లేదో అన్ని వెరిఫికేషన్స్ అయితే జనవరిలో, ఈ డిసెంబర్లోనే పూర్తి చేయడం అయితే జరుగుతుందండి. దీంతోపాటుగా ఎవరైతే కొత్తగా పెన్షన్ కోసం అప్లై చేసుకోవాలనుకుంటున్నారో, ఎవరైతే వృద్ధాప్య పింఛను, వితంతు పింఛన్తో పాటుగా అన్ని రకాల పెన్షన్లలో అర్హులైన వారి నుంచి దరఖాస్తు అయితే తీసుకోబోతున్నారనమాట. దీంతో పాటుగా 50 సంవత్సరాల కోసం పెన్షన్లు అయితే ఇస్తామని చెప్పారు కదండి. 50 సంవత్సరాలు నిండిన వాళ్ళు కూడా ఈ యొక్క పెన్షన్ కోసం అయితే అప్లై చేసుకోవచ్చు. మీరు చేయాల్సింది ఏంటంటే మీరు క్యాస్ట్ సర్టిఫికేటు, అలాగే మీ income certificate, Aadhaar card, ration కార్డుతో పాటు మీకు కావాల్సిన డాక్యుమెంట్లు ఇంకా ఏమైనా గవర్నమెంట్ వారు అడిగితే అవన్నీ ఇచ్చి మీరు అప్లికేషన్ అయితే చేసుకోవాలన్నమాట. దరఖాస్తుదారులు తమ అప్లికేషన్తో పాటుగా సమర్పించాల్సిన డాక్యుమెంట్ల పైన కూడా అధికారులు అయితే స్పష్టత ఇచ్చారండి. ఆధార్ కార్డు, రేషన్ కార్డుతో పాటుగా బ్యాంకు ఖాతా వివరాలు తప్పనిసరిగా జత చేయాల్సి ఉంటుంది. బ్యాంకు ఖాతాతో అనుసంధానం అయ్యి ఉన్న వ్యక్తిగత ఫోన్ నెంబర్ను ఇవ్వాలని సూచించారు. వితంతు పెన్షన్లకు ఆధారు, రేషన్ కార్డు, బ్యాంకు ఖాతా వివరాలతో పాటుగా భర్త యొక్క డెత్ సర్టిఫికేట్ సమర్పించాల్సి ఉంటుంది. వీటిని స్థానిక సచివాలయ సిబ్బంది పరిశీలించి వారి అర్హతను ఖరారు చేస్తారు. వీరికి జనవరి నుంచి కొత్త పెన్షన్లు పంపిణీ చేసేలాగా ప్రభుత్వం సూత్రప్రాయంగా నిర్ణయించింది. అర్హత లేని వారిని తొలగింపు అంశంలోనూ ప్రభుత్వం విధి విధానాలను ఖరారు చేయబోతోందండి. ఎవరైతే 50 సంవత్సరాల పెన్షన్ కోసం అప్లై చేసుకుంటున్నారో వాళ్ళు క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీగా పెట్టుకోవాలి. బీసీ వాళ్ళకి, ఎస్టీ, ఎస్సీ, మైనారిటీ వాళ్ళందరికీ కూడా ఈ యొక్క 50 సంవత్సరాల పెన్షన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. దీంతో పాటుగా ఎవరైనా వికలాంగుల పెన్షన్ కోసం అప్లై చేసుకుంటారో వారు తమ యొక్క సదరం సర్టిఫికేట్ను కూడా అప్లై చేయాల్సి ఉంటుంది. అది సదరం సర్టిఫికేట్ లేటెస్ట్గా తీసుకుని ఉండాలండి. మీ యొక్క మీ సేవా కేంద్రంకి వెళ్ళి అక్కడ సదరం సర్టిఫికేట్ ద్వారా వెరిఫికేషన్ అనేది జరిపించుకుని ఆ సదరం సర్టిఫికేట్ కూడా మీరు అప్లై చేస్తేనే మీ పెన్షన్ అనేది వస్తుందన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, మరి కొత్త పెన్షన్ల కోసం మరి మనకి ఆదేశాలు అయితే వచ్చేసాయి అనమాట. ఎవరైతే కొత్తగా పెన్షన్ అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారందరూ కూడా పెన్షన్ కోసం అప్లై చేసుకోండి. గతంలో ఎవరికైనా పెన్షన్ రద్దు అయిపోయి ఉన్న వాళ్ళు, వాళ్ళకి అనవసరంగా అర్హత ఉండి కూడా పెన్షన్ ఎవరికైనా రద్దు అయిపోయి ఉంటే కనుక వారు కూడా వెంటనే అప్లై చేసుకోండి. గతంలో మీకు పెన్షన్ ఎందుకు రద్దు అయిపోయింది దాన్ని వెరిఫికేషన్ చేసుకుని దానికి తగు డాక్యుమెంట్స్ అన్నీ సమర్పించాలన్నమాట.
సపోజ్ మీకు కరెంటు బిల్ ఎక్కువ వచ్చిందని రేషన్ అదే పెన్షన్ తీసేసారనుకోండి, దానికి సంబంధించిన కాగితాలు అవి మీరు సబ్మిట్ చేయడం వల్ల మీ పెన్షన్ అనేది మీరు తిరిగి పొందవచ్చు అనమాట. ఎవరైతే పూర్తిగా పెన్షన్కి అర్హులు ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా మీరు అప్లై చేసుకుంటే కనుక డిసెంబర్లో వెరిఫికేషన్ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసేసి మీకు జనవరి 1 నుంచి ఈ యొక్క కొత్త పెన్షన్లు అయితే ప్రతి ఒక్కరికి, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరుగుతుందండి. వితంతు పెన్షన్లు, వృద్ధాప్య పెన్షన్లు, వికలాంగ పెన్షన్లు, దాంతోపాటుగా 50 సంవత్సరాల పెన్షన్లు కూడా, కొత్త పెన్షన్లు, పాత పెన్షన్లు అన్నీ కలిపి ఇవ్వబోతున్నారు. మరి ఈ విషయాన్ని ప్రజలందరూ గమనించుకొని ఎవరికైతే మరి పెన్షన్కి ఎలిజిబిలిటీ ఉందో వారందరూ కూడా తప్పకుండా మీరు మీ యొక్క పెన్షన్ కోసం సంబంధించి దరఖాస్తు చేసుకోండి. మీకు జనవరి 1 నుంచి పెన్షన్ అయితే వస్తుందన్నమాట. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.